హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం పచ్చి పులుసు చేయబోతున్నామండి. ఎంతో చక్కటి ఎందులోకైనా కాంబినేషన్ లాస్ట్ ముద్ద పచ్చి పులుసు కానివ్వండి, చారు టమాటా చారు కానివ్వండి, పెరుగు చట్నీ, ఇవి లేకుండా ముద్దే దిగదు కదా. సో ఇవాళ ఎంతో సింపుల్గా పచ్చి పులుసు రెడీ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఒక 3 ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఈ 3 ఆనియన్స్ 4 మెంబర్స్కి అయితే కరెక్ట్ క్వాంటిటీగా సరిపోతుందన్నమాట. ఇప్పుడు చింతపండు గుప్పెడంత చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే పులుపు అయితే ఎక్కువగానే కావాలి కాబట్టి గుప్పెడంత చింతపండు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చాలా సింపుల్గా ఉన్నాయి కదా. సో తయారీ విధానం కూడా ఎంతో ఈజీగా ఉంటుంది. చింతపండునైతే మనం బాగా కలిపి పెట్టేసుకుందాం. జ్యూస్ అంతా సపరేట్ చేసేసుకొని ఇలా నీట్గా తోలు పీచు లేకుండా క్లీన్గా జ్యూస్ తయారు చేసి పెట్టుకోవాలి. పెద్ద గిన్నెలో తీసుకోవాలండి, ఎందుకంటే ఇంత పెద్ద గిన్నెలోనే సరిపోతుందన్నమాట పచ్చి పులుసు. అందువల్ల అలా తీసుకున్నాను. ఇంకా పోపు గింజలు అన్నమాట. సో పోపు గింజలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టేసుకొని జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అంతే, చిటపటలాడితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మనం జ్యూస్ తయారు చేసుకున్నాం కదా చింతపండు జ్యూస్, అందులో మనం ఈ పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. చింతపండు రసంకి సరిపడన్ని వాటర్ అయితే వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. పులుపు అనేది సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకొని వేసుకోండి. మనం తీసుకున్న పచ్చిమిర్చి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు అంతా కూడా ఒక్కొక్క పీస్ లాగా విడిపోయే విధంగా మనం కలుపుకుంటూ బాగా స్మాష్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఈ జ్యూస్ అంతా కూడా పచ్చిమిర్చిలోది అలాగే ఆనియన్స్లోది అంతా చక్కగా అందులో కలిసిపోయేలాగా సాల్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని చెక్ చేసుకోవాలి. సో సాల్ట్ సరిపోయిందా లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, దీన్ని పోపు పెడితే సరిపోతుంది. సో ఈ విధంగా చిక్కగా రసం అనేది తయారైపోయింది పచ్చి పులుసు. ఇప్పుడు మనం అదే స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం పోపు గింజలు వేసుకున్నాం కదా, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి ఒక 4 వెల్లుల్లి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసేలాగా కలుపుకొని చిటికెడంత పసుపు వేసుకొని కలుపుకోవాలండి. లైట్గా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మనము ముందుగా సాల్ట్ వేసుకున్నాం కదా. సో సరిపోకపోతే అందులోనే వేసేసుకోవచ్చు, లేదు సరిపోయింది అంటే అసలు ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు. నాకు సరిపోయింది కాబట్టి నేను వేసుకోలేదు.
సో ఇంతేనండి, ఇవి చిటపటలాడే వరకు వేయించుకొని ఈ పోపునంతా కూడా ఆ పచ్చి పులుసులో వేసుకొని కలుపుకుంటే ఎంతో చక్కటి పచ్చి పులుసు చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. సో లంచ్ బాక్స్ లేకైనా, నైట్ డిన్నర్ లేకైనా, పప్పుచారు లేకుండా ఇలా పచ్చి పులుసు ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, చాలా ఇష్టపడి తింటారు. సో మనం ఇలా ఒక బౌల్ తీసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ పచ్చి పులుసు రెడీ అయిపోతుందండి. అలాగే మన ఛానల్లో పెరుగు చట్నీ ఉంది, అలాగే టమాటా చారు ఉంది. ఎవరికైనా కావాలి, సింపుల్గా చేసుకోవాలి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా ఉంటే. సో డిస్క్రిప్షన్ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching అండి.